VS99 news కి స్వాగతం. రంగారెడ్డి జిల్లా చేవెళ్ల నియోజకవర్గం మోయినాబాద్ మండలం చిలకూరు తెలంగాణ సోషల్ వెల్ఫేర్ రెసిడెన్షియల్ స్కూల్ డైట్ మెనూను ప్రారంభించిన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. రేవంత్ రెడ్డి మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా నేటి నుంచి ప్రభుత్వ హాస్టల్లో, గురుకులాలలో కొత్త మెనూ డైట్ కు శ్రీకారం. కొత్త మెనూ విద్యార్థులకు పౌష్టికాహారం అందుతుంది. తొలిసారిగా విద్యార్థులకు మటన్తో భోజనం అందిస్తున్నాము. గురుకులాలలో నాణ్యమైన విద్య అందిస్తాము. కాస్మెటిక్ ఛార్జీలు కూడా 200% పెంచాము. గురుకులాలలో మల్టీ టాలెంటెడ్ విద్యార్థులు ఉన్నారు. గురుకులాలలో మార్పులు తీసుకొస్తాం. 8 ఏళ్లుగా డైట్ ఛార్జీలు పెంచలేదు. గురుకులాలపై నమ్మకం వచ్చేలా మా ప్రభుత్వం ముందుకు వెళుతుంది. తెలంగాణలో 26,000 ప్రభుత్వ పాఠశాలలు, రెసిడెన్షియల్ స్కూల్స్ ఉన్నాయి. 11 లక్షల మంది పిల్లలు చదువుకుంటున్నారు. గత ప్రభుత్వం గురుకులాలకు ప్రాధాన్యత ఇవ్వలేదు. ప్రతిభ కనబరిచిన విద్యార్థులకు ప్రోత్సాహకాలు అందజేత మంత్రులు, అధికారులు గురుకులాలను విజిట్ చేయాలి. ఈ కార్యక్రమంలోని పట్నం మహేందర్ రెడ్డి, చేవెళ్ల ఎమ్మెల్యే కాలే యాదయ్య, నియోజకవర్గం నుంచి కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
తెలంగాణగా దేశానికి అన్నపూర్ణగా తెలంగాణ సాంఘిక సంక్షేమ గురుకుల విద్యాలయముల సంస్థలు కామన్ డైట్ మెను ప్రారంభోత్సవానికి మరియు కళాశాల చిల్కూరు పాఠశాలకు విచ్చేసినటువంటి మాన్య మహోదయులు, యువ రథ సారథి, రాష్ట్రాన్ని తన అద్భుతమైనటువంటి ఆలోచనతో ముందుకు నడుపుతున్నటువంటి యువ రథ సారథి.
పెట్టినటువంటి సందర్భం. ఆ పాఠశాల ఇప్పుడు ఐఐటి, ఎన్ఐటి కోచింగ్ తో పాటు 8, 9 తరగతులకు ఫౌండేషన్ కోర్సు కూడా ఇస్తున్నటువంటి ఈ పాఠశాల భవిష్యత్తులో ఇంకా ఇంకా అవకాశాలు ఉన్నాయి. ఇంకా ఈ పాఠశాల ద్వారా మెరుగైన సౌకర్యాలు అందిస్తే అన్ని రకాలుగా విద్యార్థులకు అందించేటటువంటి అవకాశం ఉంది. ఇది క్యాంపస్ చాలా పెద్దది సార్, దీనికి చాలా అవకాశం ఉంది. హైదరాబాద్ కు అత్యంత సమీపంలో ఉన్నటువంటి చిల్కూరు, మొయినాబాద్, చేవెళ్ల కాన్స్టిట్యున్సీ టోటల్ గా దగ్గర ఉన్నటువంటి కాన్స్టిట్యున్సీ కాబట్టి దీనికి చాలా ఇంకా మెరుగుపరచవలసిన కార్యక్రమాలు చాలా ఉన్నాయి. ఏది ఏమైనా ఈ రోజు మరి ఈ యొక్క పాఠశాలకు ఒక 12 మంది అల్వార్లలో తిరుపాన అల్వార్ ఎస్సీ ఒక దళిత అల్వార్లు మరి ఈ యొక్క పుట్టినరోజు ఈ రోజు ఈ యొక్క దళిత హాస్టల్కు రావడం నిజంగా ముఖ్యమంత్రి గారికి దళితుల తరఫున అదృష్టవంతులుగా మేము భావిస్తాం. ఎందుకంటే మరి అనుకోకుండా ఈ సందర్భం రావడం, ఈ పాఠశాలకు రావడం, వాళ్ళతో పాటు భోజనాలు చేయడం నిజంగా మా దళితులందరూ కూడా అదృష్టవంతులు. నేను కూడా ఒక ఎస్సీ హాస్టల్లో ఉన్నా. ఎస్సీ హాస్టల్లో ఉంటే ఆ రోజుల్లో ఎస్సీ హాస్టల్లో సీట్ రావాలంటేనే గగనం. అలాంటిది వచ్చిన తర్వాత కూడా మరి చాలు చాలని తిండితో పెడితే మరి ఆ రోజు ఎవరన్నా అందరికి పెట్టిన తర్వాత, అన్నం పెట్టిన తర్వాత ఎవరన్నా ఎక్స్ట్రా వస్తే సరిపోకపోతే మళ్ళా ప్లేట్లలోకి వెళ్ళి ఎత్తుతుంటారు. ప్లేట్లలోకి వెళ్ళి ఎత్తి అందరికి మళ్ళీ అందరికి సరిపోనికి అన్నం పెడుతుంటుంది ఆ రోజు.